ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. ఈ 50వ రోజున మనం వేదముతో సమానమైనటువంటి శివ మహాపురాణంలో విద్యేశ్వర సంహిత అనేటువంటి సంహిత ఆధారంగా నందీశ్వర ముఖంగా సూతులు వారు తెలుసుకున్నటువంటి ధర్మశాస్త్రపరమైనటువంటి విషయాలని మనం ప్రతినిత్యం కూడా తెలుసుకుంటున్నాం. ఈ 50 రోజున కూడా సూతుల వారు ఋషులకు తెలిపినటువంటి శివగురు శబ్దముల యొక్క వ్యుత్పత్తి, శివుడు ధరించినటువంటి భస్మధారం రహస్యం కూడా, ఆ తదుపరి అంశాలను కూడా మనం ఈ రోజు ధర్మ విషయాన్ని తెలుసుకుంటున్నాం. ఈ 50వ రోజున శివాయ గురవే నమః, శంకరాయ గురవే నమః. ఇప్పుడు మనం శకారం యొక్క అర్థం ఏంటో తెలుసుకుందాం. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహ కారణం శివమేక పరం వందే శికారాయ నమో నమః అంటారు. ఈ శకారం యొక్క అర్థం ఏమిటంటే నిత్య సుఖము మరియు ఆనందము అని అర్థం. ఇకారమునకు అర్థం ఏమిటంటే పురుషుడు అని అర్థం. వకారమునకు అర్థం ఏమిటంటే అమృత స్వరూపమైనటువంటి శక్తి యొక్క రూపము అని అర్థం. వీటి యొక్క సమ్మిళితమైనటువంటి రూపమే శివుడు. కనుక ఈ రూపంలో భగవంతుడైనటువంటి శివుడు తన యొక్క ఆత్మ అని మనం తెలుసుకోవాలి. ఆత్మే పరమేశ్వరుడు. అంచేత మన ఆత్మనే సాక్షాత్తు శివుడిగా భావించి ఆ ఆత్మనే మనం పూజించాలి అని చెప్పింది శివ మహాపురాణంలో. కనుక మొదట సాధకుడైనటువంటి వాడు జీవుడు తన యొక్క అంగముల యందు మహన్యాసాది క్రమంలో చెప్పినట్టుగా ప్రతి అంగముల యందు కూడా శివుణ్ణి ఆపాదించుకుని అన్ని అంగముల యందు కూడా భస్మాన్ని ఆలేపనం చేసుకోవాలి. నా రుద్రో రుద్రమర్చయేత్ అంటుంది మహన్యాసం. శివుణ్ణి మనం ఆరాధన చేసుకుంటాం, అప్పుడు ఆరాధన చేస్తాం. దానికన్నా ముందుగా మన యొక్క అంగముల అన్నింటి యందు కూడా భస్మాన్ని ఆలేపనం చేసుకుని తర్వాత లలాటమునందు మనం అప్పుడు త్రిపుండ్రాన్ని ధరించాలి. అలా పూజా సమయమునందు సజలమైనటువంటి భస్మాన్ని ఉపయోగించాలి. ద్రవ్యశుద్ధి కొరకు నిర్జలమైనటువంటి భస్మాన్ని వాడుకోవాలి. అలా గుణాతీతుడైనటువంటి, గుణాలకు అతీతుడైనటువంటి పరమశివుడు రాజసాది వికారములతో కూడుకున్నటువంటి గుణాలని నిరోధిస్తాడు అని చెబుతారు. మనకి వాటిలన్నింటినీ కూడా, దుర్గుణములన్నింటినీ కూడా దూరంగా తొలగిస్తాడు. దీని వలన ఎవరైతే భస్మధారణ చేస్తారో వారందరికీ కూడా గురు రూపం యొక్క ఆశ్రమాన్ని కలిగించి ఆ స్వామి, ఆ పరమేశ్వరుడు మనలో ఎప్పుడు కూడా స్థితుడై ఉంటాడు అని చెప్పారు. అలా గురువును నమ్ముకున్నటువంటి శిష్యులు యొక్క త్రిగుణములను కూడా దూరం చేసి వారికి శివతత్వమును అవగాహన చేయిస్తాడు పరమేశ్వరుడు. కనుకనే గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర అన్నారు. కనుక గురువు అనేటువంటి పదం చెప్పబడింది. ఈ గురువు ఎవరు? ఆ గురు పూజ యొక్క, పరమశివుని యొక్క పూజయే గురు పూజ. గురువు ఉపయోగించగా మిగిలినటువంటి పదార్థమంతా కూడా ఆత్మశుద్ధి కలిగిస్తుంది జీవులకు కానీ సాధకులకు కానీ. గురువు యొక్క ఆజ్ఞ లేకుండా ఉపయోగించబడేటువంటి అంతా కూడా దొంగతనం చేసినట్లే. అలా దొంగతనం చేసి తెచ్చినటువంటి వస్తువు కూడా మనం ఎలా అయితే ఉపయోగించినట్లు అవుతుందో, గురువు యొక్క ఆజ్ఞ లేకపోతే అదంతా కూడా దొంగతనం చేసినట్లే అవుతుంది అని చెప్పారు. అంచేత గురువు కంటే కూడా విశేష జ్ఞానం కలిగినటువంటి పురుషుడు కనుక లభించినట్లయితే అతనిని కూడా ప్రయత్నపూర్వకంగా గురువుని చేసుకోవచ్చు. అజ్ఞాన రూపమైనటువంటి బంధాల నుండి విడిపడటమే సాధించదగినటువంటి పురుషార్థం కాబట్టి అందువల్ల విశేషమైనటువంటి జ్ఞానం కలిగినటువంటి వాడి జీవుడు అని చెప్పారు. ఆ జీవుని బంధాన్ని విడిపించగ ఆ జీవుడే ఎవరికైతే విశేషమైనటువంటి జ్ఞానం కలిగి ఉంటుందో అటువంటి గురువు ఈ జీవుణ్ణి బంధముల నుండి కూడా విడిపించగలడు అని చెప్పారు. అంతేకాకుండా జనన మరణ రూపమైనటువంటి ద్వంద్వాన్ని కూడా భగవంతుడైనటువంటి పరమశివుని యొక్క మాయయే కలిగి ఉంటుంది. ఈ రెండింటినీ కూడా శివుని యొక్క మాయకే సమర్పించేటువంటి వాడు. అంటే మనకి ఏం కలిగినా కూడా శివార్పణం, ఈశ్వరార్పణం అనే ఆ శివుని యొక్క మాయకే సమర్పిస్తారో అటువంటి వారికి ఈ శరీర బంధమును ఏమాత్రం కూడా చిక్కుకోడు. శరీరం ఉన్నంత వరకు కూడా క్రియాధీనంగా ఉండేటువంటి జీవుడు బద్ధుడు అని చెప్పబడతాడు. స్థూలమైనటువంటి కారణం, సూక్ష్మమైనటువంటి కారణములను మూడు శరీరమును కూడా వశమందించుకున్నటువంటి వాడు, అటువంటి జీవుడు ముక్తుడవుతాడు అని చెప్పారు.
అలాగా జ్ఞానులు చెప్తారు, ఎవరి యొక్క స్థూల శరీరం, సూక్ష్మ శరీరం అన్నీ కూడా కారణ శరీరం, ఇవన్నీ కూడా ఈ మూడు శరీరాన్ని కూడా వశమందులో ఉంచుకుంటారు వాడు. పెద్దలు చెబుతారు, మూడు శరీరాలు ఉన్నాయి, స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం అని. ఇంకా ఉన్న యాతనా శరీరం, భోగ శరీరం అని. కానీ ప్రత్యేకంగా చెప్పినటువంటిది ఈ మూడు శరీరములు మాత్రమే పెద్దలు చెబుతారు. ఎవరైతే ఈ మూడు శరీరములను కూడా వశమందుంచుకుంటారో ఆ జీవుడు ముక్తుడవుతాడు, వాడు అర్హుడవుతాడు ముక్తిని పొందడానికి అని జ్ఞానులు చెబుతూ ఉంటారు పెద్దలు. అలా మాయాచక్ర నిర్మితమైనటువంటి శివుడే పరమ కారుణ్య స్వరూపుడు అని చెప్పారు. శివమాయ ఇచ్చినటువంటి ఏ ద్వంద్వమైతే ఉంటుందో స్వయంగా శివుడే తుడిచేస్తాడు. ఏది మనకు సంప్రాప్తమైంది? మాయ కూడా శివుడి యొక్క మాయ మాత్రమే మనం ఆవహించి ఉన్నది. అది పోవాలంటే కూడా దాన్ని శివుడే తుడిచివేయాలి. అంతేత శివమాయ చేత మనకి ఇచ్చినటువంటి ఏ ద్వంద్వభావం ఉందో అది మరలా శివుడే తన యొక్క అనుగ్రహం చేత అది కల్పించబడినటువంటి ఆ మాయని ఆయనే తొలగిస్తాడు. కాబట్టి అలా శివుని ద్వారా కల్పించబడినటువంటి ఏ ద్వంద్వమైతే ఉన్నదో అది కూడా మనం ఆ ప్రభు అయినటువంటి ఆ పరమేశ్వరుడికి సమర్పించాలి అని చెబుతూ, అలా శివ పూజ యందు తత్పరుడైనటువంటి వాడు సదా ఎప్పుడు కూడా మౌనంగా ఉండాలి అని చెప్తున్నారు పెద్దలు. సత్యాది గుణములతో సత్యాన్ని పలుకుతుండేటువంటి వాడు, అటువంటి గుణములతో కూడుకున్నటువంటి వాడు క్రియాయోగంతో, జపయోగంతో, తపస్సు చేత, జ్ఞానం చేత, ధ్యానముల చేత ఒక్కొక్క దానిని అనుష్ఠించుకుంటూ ఆధ్యాత్మికలో ఉన్నతమైనటువంటి స్థితిని పొందాలి. అటువంటి వారికి ఐశ్వర్యము, దివ్య శరీరమైనటువంటి ప్రాప్తి, జ్ఞానోదయము, అజ్ఞాన నివారణము, భగవంతుడైనటువంటి శివ సామీప్య లాభము. శివుడికి చాలా దగ్గరగా ఉంటాడు. ఎవరైతే ఈ మౌన వ్రతాన్ని ఆచరిస్తూ ఈ పైన చెప్పబడినటువంటి క్రియా, జప, తప, జ్ఞాన ధ్యానములతో ఒక్కొక్క దాన్ని అనుష్ఠించుకుంటూ ముందుకు వస్తారో వారికి దివ్యమైనటువంటి అనుభూతులు, ఐశ్వర్యము చేత దివ్య ఐశ్వర్యం వస్తుంది, దివ్య శరీరం ప్రాప్తిస్తుంది, జ్ఞానోదయం కలుగుతుంది, వారికి అజ్ఞానం నిర్మూలమవుతుంది. అటువంటి వాడు భగవంతుడికి చాలా దగ్గరగా, శివుడికి సామీప్యంగా ఉండి ఆ లాభాన్ని పొందడమే కాదు, ఇవన్నీ కూడా క్రమంగా క్రియల ద్వారా మొదలైనటువంటి ఫలాన్ని నిష్కామ కర్మ చేయటం వల్ల అజ్ఞానం నివారించబడుతుంది. దాని వలన శివభక్తుడు యథోక్తమైనటువంటి ఫలితాన్ని పొందుతాడు. అలా శివభక్తుడైనటువంటి వాడు పురుషుడు దేశ కాల శరీర ధనములకు అనుగుణంగా యోగ్యములైనటువంటి క్రియాది అనుష్ఠానములు కూడా చేస్తూనే ఉండాలి. అంతేకాదు, న్యాయంగా సముపార్జన చేసినటువంటి ఉత్తమమైనటువంటి న్యాయోపార్జితమైనటువంటి ఉత్తమ ధనాన్ని వారు చక్కటి ఆ సద్వినియోగం చేస్తూ పండితుడైనటువంటి వాడు, సాధకుడైనటువంటి వాడు ఉన్నాడో వాడు శివస్థానం మాత్రమే నివసిస్తూ ఉంటాడు. జీవహింస చేయకుండా ఎవరైతే ఉంటాడో ఆ జీవహింసారహితుడైనటువంటి వాడై అత్యంతమైనటువంటి బాధలకు అతీతంగా క్లేశశూన్యమైనటువంటి జీవితాన్ని గడుపుతూ శివ పంచాక్షరి మహామంత్ర జపంచేత అభిమంత్రించినటువంటి ఆహారము అంటే అన్నమును, జలాన్ని, నీటిని వాటినే సుఖస్వరూపములు అని భావించి అవి అంగీకరించి అవి స్వీకరిస్తూ తింటూ ఉండాలి. ఆ జలాన్ని తాగుతూ ఉండాలి. శివ పంచాక్షరి మహామంత్ర జప పూతమైనటువంటి ఆ యొక్క ఆహారాదులని ఆ జలమును మాత్రమే, ఆ మంత్రపూతమైనటువంటి ఆహారము, మంత్రపూతమైనటువంటి జలాన్ని మాత్రమే వారు స్వీకరించాలి అని చెప్పారు. అంతేకాకుండా వారు ఎప్పుడూ కూడా ఆ అన్నము జలము సుఖస్వరూపమును వారు భావించి అంగీకరించాలి. అంతేకాదు, దరిద్రుడైనటువంటి వానికి భిక్షతో ప్రార్థించినటువంటి అన్నం జ్ఞానము ఇస్తుంది అని చెప్పారు. అంతేకాకుండా శివభక్తుడు భిక్షాన్నమును పొంది శివుడి మీద ఉండేటువంటి భక్తిని పెంపొందించుకోవాలి. శివయోగుల యొక్క భిక్షాన్నాన్ని శంభుసత్రము అంటారు. ఏదో ఒక ఉపాయంబు చేత ఈ భూతలం మీద, భూమి మీద శుద్ధాన్నమును, పరిశుద్ధమైనటువంటి ఆహారాన్ని భుజిస్తూ సదా మౌనభావంతో ఉండాలి. వారి శివుడికి చాలా ఇష్టలు అని చెబుతున్నారు ఈ యొక్క శివ మహాపురాణంలో. అలా తన సాధనా రహస్యమును ఎప్పుడు ఎవరికి కూడా తెలిపరాదు. భక్తుల యొక్క సమక్షంలో మాత్రమే శివానుగ్రహం చేత శివ మహాత్మ్యమును ప్రకటించవలెను. అటువంటి శివమంత్ర రహస్యమును శివుడే తెలుసుకున్నవాడు, శివుడే ఎరుంగుదుడు, ఇతరులు ఎవరికి వెళ్ళా సాధ్యము కాదు అని వేద సమానమైనటువంటి విద్యేశ్వర సంహితలో చెప్పబడినటువంటి శివ మహాపురాణములో ఈ యొక్క భస్మధారణ విషయములు. అంతేకాకుండా సూతుల వారు ఈ ఋషీశ్వరులందరికీ కూడా బంధన మోక్ష వివేచనం, శివపూజా ఉపదేశములు, శివలింగాల యొక్క శివపూజా విధానం, భస్మస్వరూప నిరూపణం, దాని యొక్క మహాత్యం, శివగురు శబ్దముల యొక్క ఆ వ్యుత్పత్తి, వాటి యొక్క ప్రాముఖ్యత, శివుడు ధరించేటువంటి భస్మధారణ యొక్క రహస్యములు, జీవుని యొక్క ఉపాసనా రహస్యములు అన్నీ ఈ యొక్క విద్యేశ్వర సంహితలో తెలిపేటువంటి విధంగా ఈ 50వ రోజున మనం శివానుగ్రహం చేత నందీశ్వర ముఖముగా తెలిపబడినటువంటి తెలుసుకున్నటువంటి సూతులు వారు విశదీకరించిన విషయాలను తెలుసుకున్నందుకు మనం ఒక్కసారి ఆ శివానుగ్రహానికి మరి పాత్రలవుదాం అని తెలియజేస్తూ స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.